యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవాలు అవాస్తవాలు ఏంటో కూడా మీ అందరికీ తెలుసు. ఎస్, ఇక్కడ కనబడుతున్నది YRTV Telugu news channel. మీకు చాలా క్లారిటీగా చెప్తున్నాను. ఇక్కడ కేవలం 2,67,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 24,000 వీడియోలు అప్లోడ్ చేసిన, దాంతో పాటుగా ఇక్కడ వీడియోస్కు సంబంధించి ప్రధానంగా కూడా చూడొచ్చు ఏమేం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనేది ప్రధానమైన అంశాలు కూడా అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నేను దీంట్లో అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అయితే తెలంగాణలో ఒక కొత్త ట్రెండ్ వచ్చింది. ఆ ట్రెండ్ ఎలా ఉంటుంది అంటే, ట్రెండ్ సెట్ చేశాను నేను, మీడియాకే బాస్, నేను చెప్పిందే వేదం, మీడియా సామ్రాజ్యానికి సృష్టించింది నేనే, కర్త కర్మ క్రియ అంటూ అన్ని రకాలుగా చెప్పుకునే వాళ్ళందరికీ కూడా చలో గో టు ముంబై. ఒక 2 నిమిషాలు మనం ముంబై పోదాం, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. రైట్, అందరూ కూడా మరి నిజంగానే మనం ఫ్లైట్ ఎక్కువ లేకపోతే బస్ ఎక్కువ కాదు, లైవ్నే మీకు చెప్తున్నా. ఒక 2 నిమిషాలు ఏం జరుగుతుంది అనేది మీకు లైవ్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపించబోతున్నాను. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఇది ప్రముఖ ఛానల్కి సంబంధించి 15 గంటల పాటు నడిచిన లైవ్ 31,311 వ్యూస్ వచ్చినాయి. రైటా, క్లియర్ కట్. ఎందుకు అంటే ఇక దీని తర్వాత జరిగింది ఏంది, ఇక్కడ లైవ్ వాచింగ్ ఎంత, 1.17 లక్షలు, అంతా ముంబై. ఇక్కడ క్లియర్ కట్గా మీకు కనబడుతుంది కదా. నేను చాలా సమిష్టి సమాచారాన్ని, విశ్వసనీయ వర్గాల సమాచారాన్ని మీడియాలో దాదాపుగా నాకు తెలిసి నాకు పంపించిన ఈ మిత్రుడు ఎప్పుడో 1982 నుండి బహుశా అనేక అంటే ఢిల్లీ నుంచి హైదరాబాద్, హైదరాబాద్లోని ఈనాడు, ఇతరత్ర అనేక శాటిలైట్ ఛానళ్లలో పనిచేసిన వ్యక్తి. అయితే ఇక్కడ వాచింగ్ 1.7 లక్షల మంది ఒక లైవ్ను చూసారండి. ఆ తర్వాత ఏమైపోయిందంటే ఇదంతా అంతా ముంబై నుంచే. అయితే నేను దాదాపుగా 99 టీవీ కానీ, స్టూడియో ఎన్ కానీ, ప్రైమ్ 9 కానీ, రాజ్ న్యూస్ కానీ, సుమన్ టీవీ కానీ పలు శాటిలైట్ ఛానళ్లలో పనిచేసినప్పుడు కూడా ఒక అర్థం ఉంటుంది. ఏంటి అంటే అక్కడ ఉండే డెస్క్ కానీ లేకపోతే సీఈఓనో చైర్మనో ఫలానా కంటెంట్ ఈరోజు తీసుకుంటున్నాం, దీని గురించి మనం డిబేట్ పెడుతున్నాం, కోఆర్డినేషన్ నుంచి ఫలానా వ్యక్తులు గెస్ట్గా వస్తున్నారు, లేదా ఫలానా ఇష్యూ మీద మనం బయటికి వెళ్తున్నాం, దీని గురించి మనం మాట్లాడబోతున్నాం, లేదా తెలంగాణలో కాంట్రవర్సీగా మారిన ఫలానా పొలిటీషియన్ ప్రెస్ మీట్ పెడుతున్నారు, అది ఇంత లైవ్ రీచ్ అవుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ అంతా ముంబై అని ఎందుకంటున్నానంటే ఈ మధ్యకాలంలో పలు యూట్యూబ్ ఛానళ్ళు ఒక సెన్సేషన్గా మారిపోయినాయి. ఇక ఒక్కొక్కల చరిత్ర ఒక్కొక్కల రకంగా ఉంటుంది. ఏంది అంటే ఒకరి లైవ్ ఏమో ఏకంగా డైలీ 28,000 నుండి 35,000 పోతుంది, ఇంకొక లైవ్ ఏమో 4,000 నుండి 6,000, అప్పుడప్పుడు ఇది 12,000 కూడా పోతుంది. ఇక ఈ పెద్ద మనిషి లైవ్ ఏమో అక్షరాల కూడా 1,17,000 పోయింది.
మరి ఇప్పటిదాకా మేము టోటల్ వ్యూవర్షిప్ చూపెట్టినా కదా 31,000. రియాలిటీ అది, మీరు మోసపోవద్దు. ఏ రోజైతే ఒక సమస్య గురించి కంటెంట్ ఉంటుందో, ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డికి సంబంధించిన ఇష్యూ జరిగింది, వైఆర్టీవీలో లైవ్ పెట్టినాం. లైవ్ పెడితే ఏం జరిగింది, దాదాపుగా 2000 మంది నాన్ స్టాప్గా లైవ్ చూసిళ్ళు. 2000 మంది లైవ్గా చూస్తే దాదాపుగా టోటల్గా ఎన్ని గంటలు నడిచింది, ఎన్ని గంటల తర్వాత అది ఎంత అయింది అనేది కూడా ఒకసారి మీకు చూపెడతా. ఎందుకు అంటే వాస్తవాలు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాలి కాబట్టి. నిజానికి ఇగో ఇక్కడ ఒకసారి జూమ్ చేయవా, ఎన్ని గంటలు, దాదాపుగా ఒక 11 గంటలు నడిస్తే 1,48,000 వ్యూవర్షిప్ వచ్చింది. మీరు చూడండి, ఇది మన ఛానలే, వాస్తవం ఇది. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా, ఈరోజు ఫేక్ వ్యూవర్షిప్తోని పూర్తి స్థాయిలో కూడా ముంబైలో ఒక సంస్థ ఉంటుంది వీళ్ళకు, చెన్నై కానీ బెంగళూరు కానీ ముంబై కానీ, దాంతోపాటు ఇటు కర్ణాటకలో కూడా కొన్ని జిల్లాలకు సంబంధించి అక్కడ వీళ్ళకు ఎస్ఈఓ వర్క్ చేస్తారు. వీళ్ళు ఏంది అంటే 200 మంది చూసిన దాన్ని 2000, అవసరమైతే 20,000 మందిని చూపెడతారు. ఇది వీళ్ళ ఇష్టం. అల్లో బటన్ ఉంటుంది, ఎంటర్ కొట్టంగానే ఇక పెరుగుతూ ఉంటుంది అన్నట్టు. సో మీడియా సామ్రాజ్యం అని చెప్పుకునేటోళ్ళంతా వాస్తవాలు ఇవి, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఇదొకటి. ఇక దీనితో పాటుగా ఇంకొక ప్రధానమైన అంశం ఉంటుంది. ఈరోజు చాలామంది కూడా మీడియాలో అన్నా మీది చాలామంది కొంతమంది కూడా కామెంట్లు పెట్టేటప్పుడు, లేకపోతే కొంతమంది బయటికి వెళ్ళేటప్పుడు అయ్యో 2000 మందే చూస్తున్నారు కదా, 1000 మందే చూస్తున్నారు కదా అంటే ఇది జెన్యూన్ సబ్స్క్రైబర్. ఇక్కడ ఎవరితో కొనలే, ఇక్కడెక్కడా కూడా ఎస్ఈఓ వర్క్ లేదు, ఏదీ లేదు. నేను మాట్లాడే నా మాటలే కష్టార్జితం, నాతో పాటు చేసే టీం యొక్క కష్టార్జితం తప్ప దీంట్లో ఏంది అంటే ఫేక్ వ్యూవర్షిప్ ఫేక్ ఉండదు అన్నట్టు. మరి ఇదంతా ఎందుకు చెప్తున్నాం అంటే ముంబైలో ఒక బ్రాంచ్ ఉంటుంది, వాళ్లకు నెలకు దాదాపుగా 3 లక్షల నుంచి 5 లక్షలు సమర్పించాలి. సమర్పిస్తే ఏం చేస్తారంటే ప్రతిరోజు ఉదయం ఇప్పుడు రంజిత్ లైవ్ పెట్టగానే సప్పున ఎట్లా అంటే 2000, 3000, 4000, 5000 ఇట్లా లైవ్ వెళ్తూ ఉంటుంది. తర్వాత అది లక్షల దాకా కూడా వెళ్తుంది. మళ్ళీ ఆ లైవ్ను ఆఫ్ చేసిన తర్వాత ఏమవుతుంది, 5000, 2000, 3000. ఇది రియాలిటీ, గుర్తుపెట్టుకోరు. మీకు ఇంకొక అంశం ఏంటంటే ఇప్పుడు YRTV Telugu news ఛానల్లో లైవ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం లైవ్ పెట్టినాం. ఈ లైవ్కు సంబంధించి ప్రధానంగా ఎంతమంది చూస్తున్నారో చూడరు మీరే. ఇక 331 మంది చూస్తున్నారు. 31 మంది చూస్తున్నప్పుడు ఇక్కడ లైకులతో కూడా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక 46 మంది కూడా లైకులు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ ఏంది, లైక్ల మీద బేస్ అయ్యి ఇది ఉంటుంది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా వరకు ఫేక్ సామ్రాజ్యాన్ని, ఫేక్ వార్తలను, ఫేక్ వ్యూవర్షిప్ను సృష్టించి తెలంగాణ ప్రజలందరినీ గందరగోళం సృష్టిస్తున్నారు. ఇదిగో చూడండి, 20,000 మంది, 10,000 మంది, 5,000 మంది, లక్షల మంది వీక్షకులు వీక్షిస్తున్నారని ప్రజల్ని ఏంది అంటే ఎంత చదువుకున్న మేధావినైనా బురదలో వేసే ప్రయత్నం చేస్తున్నారు. బహుశా మనం వేరే ఒకరి దగ్గరికి ఇంటర్వ్యూకో దేనికన్నా వెళ్ళినప్పుడు ఫలానా ఛానల్లో ఇంతమంది చూస్తున్నారు అంటే వాస్తవానికి అంత చూడరన్నా.
నాకు తెలిసి ఒక 10 సంవత్సరాల నుండి జర్నలిజంలో ఉన్నా కాబట్టి ఎక్కడా కూడా వ్యూవర్షిప్ అనేది ఎట్లుంటుంది, ఎట్లా గెయిన్ అవుతుంది, ఆ రోజు ఏదైనా సబ్జెక్ట్ ఉండి ఆ రోజు ఏదైనా హాట్ టాపిక్ ఉంటే లేదా అక్కడ మాట్లాడే గెస్ట్ల మధ్య తన్నుకున్నుడో కొట్టుకున్నుడో ఏదన్నా జరిగితే కాంట్రవర్సీ జరిగితే తప్ప హాట్ టాపిక్గా మారిపోతుంది. కానీ రోజు అరే బీబీసీలో కూడా చూడట్లేదు, లేకపోతే ఇంకొక ఏది చూడట్లేదు అని చెప్తున్న పరిస్థితి. ఇప్పుడు భారతదేశంలోనే ఒక యూట్యూబర్ ఉన్నారు, ధృవతార అని ఉంటుంది అనుకుంటా బహుశా ఆయనది, ధృవరాతి అని ఉంటుంది. ఆయన తెలుగులో కూడా స్టార్ట్ చేసిండు. ఆయనదేంది, దాదాపుగా ఏ వీడియో అప్లోడ్ చేసినా మిలియన్లలో ఉంటాయి ఆల్మోస్ట్ ఏ వీడియో. ఏంది అంటే నాకు తెలిసి ఎన్టీటీవీ లేకపోతే ఇతరత్ర ఏది కూడా మీకు కనీసం అంతు చిక్కని పరిస్థితి. 12 మిలియన్లు, ఇగో చూడుర్రి 17 మిలియన్లు, దాంతోపాటుగా 1.9 మిలియన్ ఆయన అగో అట్లుంటుంది. ఇది రియల్ అన్నట్టు. వాళ్ళు నిజంగా కూడా వీడియోలు అప్లోడింగ్ ఆ కంటెంట్ మీద బేస్ అయి ఉంటుంది తప్ప కేవలం 20,000 మంది నాన్ స్టాప్గా చూస్తారంటే ఫేక్. ఇదంతా ఎందుకు చెప్తారు?